10 మంది కాంగ్రెస్ కార్యకర్తలు నేను ఎంఆర్ఓని కంప్లైంట్ చేసింది. మరి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మీరు ఎట్లా ఇస్తారు? వాళ్ళు పేదోళ్ళ కాదా? పేదోళ్ళని ఎంఆర్ఓ గారి సర్టిఫికేట్ ఇచ్చింది. అంటే మనం పార్టీలకు అతీతంగా పేదోళ్ళని సెలెక్ట్ చేసి ఆ రోజు గ్రామ సభ ఆమోదం తెలిపాం. గ్రామ సభ ఆమోదం తెలిపినాం, ఎంఆర్ఓ వచ్చిండు, అందరు వచ్చిండ్రు, తీర్మానం అయిపోయింది. కాబట్టి అందరు ఉన్నారు. మూడు వాళ్ళకు రెవెన్యూ వాళ్ళు పట్టా సర్టిఫికేట్ ఇచ్చిన జాగానే ఇది.
రెండో గ్రామ సభలో అబ్జెక్షన్స్ ఏదో రైజ్ అయ్యాయి అన్నారు.
అదే సార్, సార్ ఒక ఇంట్లో ఇద్దరికి వచ్చినాయి కానీ ఆ 22 పేర్లు కదా సార్. 22 పేర్లు అయితే మనకి ఇక్కడ 20 ఇళ్ళే సార్ ఎస్సీ. అయితే అది ఒక ఇంట్లో ఇద్దరికి ఇవ్వద్దని దాని మీదనే డిస్కస్ సార్. అయితే అది ఏమో.
దాదాపు ఒక 20 గ్రామాల్లో కూడా 2 ఎకరాలు నా సొంత డబ్బులతోటి, నా ట్రస్ట్ ద్వారా, స్నేహితుల సాయంతో 20 గ్రామాలలో నేను జాగ్రత్త కొన్నాను. నా ధ్యేయం ఏంటంటే ఈ డబుల్ బెడ్రూమ్ల వసతి ఎక్కడన్నా గవర్నమెంట్ స్థలం ఉంటేనే కట్టే అవకాశం ఉన్నది. ఆల్రెడీ గవర్నమెంట్ స్థలాలు పాలకుర్తి నియోజకవర్గంలో చాలా తక్కువ ఉన్నాయి. ఉన్న కాడనో కట్టించారు, లేని గ్రామాలు చాలా ఉన్నాయి. ఆ లేని గ్రామాల్లో కూడా నేను జాగలు కొట్టి కొని కట్టించాను. హయ్యెస్ట్ ఇల్లు దాదాపు తెలంగాణ రాష్ట్రంలో హయ్యెస్ట్ కట్టిన ఇల్లు నేనే. వరంగల్ జిల్లాలో కూడా ఎక్కువ శాతం కట్టిన ఇల్లు ప్రతి ఊళ్ళో కట్టాలి. అంటే కొన్ని దిక్కుల జాగలు కూడా దొరకలేదు. జాగలు దొరకని కాడ ఎవరైనా విలేజ్లో మీరు ముందుండి కూలగొట్టుకుంటే ఆ పాత ఇండ్లు ఉండి కూలగొట్టుకుంటే ఆడ కడతా అని కొన్ని దిక్కుల కట్టించాను, కొన్ని తండల్లో, కొన్ని ఊళ్ళల్లో. దాదాపు ఇంకా 1000 ఇండ్లు కట్టేటి ఉన్నాయి. దాదాపు అవి మంజూరైనాయి, కొంత బేస్మెంట్ వేసి ఉన్నాయి. నేను వాటి గురించి వాళ్ళు శ్రద్ధ తీసుకోకుండా అధికారం ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పాపం వీళ్ళు చాలా గ్రామాల్లో కూడా వీళ్ళు 2 ఏళ్ళు అవుతారు. వీళ్ళది ఎట్లా చూడండి, తొర్రూరులో పట్టా సర్టిఫికెట్ కూడా ఇచ్చింది గవర్నమెంట్. పట్టా సర్టిఫికెట్ ఇచ్చిన ల్యాండ్లో వీళ్ళు గవర్నమెంట్ కట్టించిన, మేము కట్టించినాం 20 ఇండ్లు. వడ్డెరులే 30 ఇండ్లు కట్టించినాం. అంటే ఈ 20 ఇండ్లు పేదోళ్ళే వాళ్ళు. నేను అప్పుడు ఆ పార్టీలకు అతీతంగా కూడా గ్రామ సభ పెట్టి సెలక్షన్ చేశాను.
గ్రామ సభ సెలక్షన్ అయింది, ఎంఆర్ఓ రిపోర్ట్ అయింది. 2 ఏళ్ల కింద ఎంఆర్ఓ గారే మీరు ఇళ్ళలో పోమంటే ఇళ్ళలో పోయి 2 ఏళ్ల బట్టి మళ్ళీ లక్షలు ఖర్చు పెట్టుకున్న ఆ ఇల్లు కూడా ఆ ఇల్లు అదనంగా కట్టుకున్నారు. మళ్ళీ ఇంకో బాత్రూమ్ కావాలంటానో, పక్కన పడి షెడ్ కావాలంటానో, బర్రెలకో గొర్రెలకో షెడ్ కూడా కట్టుకున్నారు. అసుంటి పేదవాళ్ళు ఉంటూ నివసించుకునే ఇళ్లను ఖాళీ చేయమని అది ఫోర్స్ చేసి ఖాళీ చేయటం అని మంచి పద్ధతి కాదు. దయచేసి నేను అందుకే కలెక్టర్ గారు చెప్పాను, ప్రభుత్వం దృష్టి తీసుకెప్పాను. చాలామంది అన్ని ఊళ్ళలో సగం కట్టిపోయిన వాళ్ళ దానిలో కూడా మేము అలాట్ చేశాం. కాంట్రాక్టర్ నాకు సరైన గిట్టుబాటు అవుతలేదు వదిలిపెట్టిపోయారు, కొన్ని పూర్తి చేయకుండా పోయారు. నేను చాలామంది పేదలను మీరు ఏమైనా చేసుకొని కట్టుకోమని వాళ్ళకు వాళ్ళు పోయి ఇళ్ళలో పోయి ఉన్నారు, అలాట్మెంట్. అసలు పాలకుర్తి నియోజకవర్గంలో నేను గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నా, ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, హౌసింగ్ బోర్డు మినిస్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేని రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, అధికారులను కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, వాళ్ళ జోలికి పోకండి. నాకు కూడా ఫోర్స్ వచ్చింది, గూడూరులో మంచుప్పులో కూడా ఆ ఇళ్ళల్లో పోయింది మీరు ఖాళీ చేయమని అక్కడ మా ఊళ్ళు ఫోర్స్ చేసింది. కమ్యూనిస్ట్ వాళ్ళందరూ కూడా ఇళ్ళల్లో పోయి జోలిండ్రు, మీరు ఖాళీ చేయండి అంటే నేను ఎంఆర్ఓను అధికారులను అడిగినాను, వాళ్ళు పేదోళ్ళ ధనవంతుల? సార్ పేదోళ్ళే ఉన్నారు సార్ అందరూ. ఈ పేదోళ్ళు ఉన్నప్పుడు ఎందుకు ఖాళీ చేస్తారా? ఖాళీ చేయకుండా నేను చెప్పాను. 3-4 ఏళ్ళ బట్టి ఇళ్ళలు ఉంటారు, నీకు ఖాళీ చేయదలుచుకుంటే ఒక్క నిమిషం కూడా పట్టదు. నేను పార్టీలకు అతీతంగా చూశాను. ఇలా తొర్రూరు ఉన్నది సార్, దీంట్లో మా వాళ్ళు కూడా చెప్పింది, దీంట్లో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు సార్, మీరు ఎందుకు ఇస్తారని అడిగింది. అది కాంగ్రెసా టీఆర్ఎస్ఆ వీరి పార్టీ అని కాదు, పేదోళ్ళ కాదా? ఆ పేదోళ్ళ దృష్టి ఇవ్వాలనేది నేను ఆ రోజు అధికారులకు అదే ఆదేశాలు ఇచ్చారు. దయచేసి ఇప్పుడున్న వాళ్ళకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు తప్పుడు మాటలతోటి వాళ్ళ వీళ్ళ సలహాలతోటి విని పేదోళ్ళకు అన్యాయం చేయకండి. వారు 2 ఏళ్ళ బట్టి ఉన్నారు. నేను కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేశాను. నేను అవసరమైతే హైదరాబాద్లో కూడా రేపు ఎల్లుండో హౌసింగ్ బోర్డు మినిస్టర్తో కూడా మాట్లాడతా, వీళ్ళను న్యాయం చేయమని కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తే కలెక్టర్ గారు ఓకే అన్నారు. ఆ సర్టిఫికెట్లు 100% వాళ్ళ పట్టా సర్టిఫికెట్లు ఇచ్చినవి ఉంటే, గతంలో ఎంఆర్ఓ సెలక్షన్ చేసిన ఉంటే తప్పకుండా నేను ఖాళీ చేయాలని కూడా హామీ ఇచ్చారు. కలెక్టర్ గారు కూడా రిక్వెస్ట్ చేస్తే వారు ఓకే అన్నారు. దయచేసి నేను ఒకటే ఇప్పటికైనా రిక్వెస్ట్.